ఫ్రెండ్స్, నిన్నటి రోజు గవర్నర్ ప్రసంగం ఓకే, అదంతే. నిన్నటి రోజు గవర్నర్ ప్రసంగం, ఈరోజు దానికి అనుగుణంగా ఈరోజు రాష్ట్ర బడ్జెట్ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. నిన్న గవర్నర్ ప్రసంగంలో మాటల్లో గొప్పలు ఏవైతే ఉన్నాయో ఈరోజు బడ్జెట్ అంకెల్లో కూడా ఆ రకమైనటువంటి గొప్పలు లెక్కలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ముఖ్యంగా బడ్జెట్ అంటే కేంద్రం నుంచి రావలసినటువంటి గ్రాంట్లని చాలా ఎక్కువ చేసి చూపిస్తున్నారు. రాష్ట్ర రాబడి ఎంత ఎక్కువ వస్తుందని చెప్పి చూపిస్తున్నారు. ఖర్చులు కేటాయింపులు ఎంత పెంచేసి చూపిస్తున్నారు. కానీ వాస్తవమైన లెక్కలకి, సవరించిన అంచనాలకి, ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కి చాలా తీవ్రమైనటువంటి వ్యత్యాసం ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. సకానికి సకానికి ఎక్కువ వ్యత్యాసం ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే రెవెన్యూ లోటును కూడా, ద్రవ్య లోటును కూడా ఇప్పుడు ప్రవేశపెడుతున్న బడ్జెట్లోనేమో చాలా తక్కువ చూపిస్తున్నారు. వాస్తవమైనటువంటి అంకెల్లో చూస్తే ఆ రెవెన్యూ లోటు, ద్రవ్య లోటు రాను రాను పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కేటాయించినటువంటి కేటాయింపులు కూడా ఖర్చు జరగటం లేదని చెప్పి చెప్పదలిచింది. ముఖ్యంగా ఈ ఐదు బడ్జెట్లు కూడా ఈ ఐదేళ్ల కాలంలో ఇదిగో పన్నుల సొమ్ములని, ప్రజల పన్నుల సొమ్ములని ఇంగో మీకు తిరిగి పంచాము అనేటువంటిది సంక్షేమం అనే మాట చెప్పడం తప్ప అభివృద్ధికి సంబంధించినటువంటి వ్యవహారం ఏమిటని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు ఈ రాజధాని తాత్కాలిక రాజధాని అన్నాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్ల కాలంలో శాశ్వత రాజధాని ఏంటో ఈయన చెప్పలేదు. మూడు ముక్కలు చేశాడు తప్ప శాశ్వత రాజధాని అనేది సంగతి చెప్పలేదు. రాజధానికి సంబంధించి ఒక్క బిల్డింగ్ కట్టలేదు ఈయన. కట్టిన బిల్డింగులేమో పడవ పడి ఉన్నాయి. ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి నూట డెబ్బై ఐదు మందికి, యాభై ఎనిమిది మందికి, అలాగే న్యాయవాదులకి, ఐఏఎస్ అధికారులకి, మంత్రులకి ఇక్కడ కట్టినటువంటి నివాసాలను ఉపయోగించుకోకుండా అద్దె భవనాలలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకి అయితే యాభై వేలు నెలకి, ఇక తర్వాత మిగిలినటువంటి వాళ్ళందరికీ ఆ స్థాయిలో అద్దె భవనాల్లో పెట్టి అద్దె చెల్లిస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి చెప్పదలిచింది. ఇదంతా వృధా ప్రయాసం అని చెప్పి, వృధా ఖర్చులని చెప్పి కూడా చెప్పదలిచింది. ఈవేళ హెడ్ ఆఫ్ the departments ఒక్క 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 బిల్డింగ్ అట్లేదు ఈయన. ఈ హెడ్ ఆఫ్ the departments అన్నీ కూడా వేల కోట్ల రూపాయలతో ఈవేళ అక్కడక్కడ అక్కడక్కడ ఈవేళ వేల కోట్ల బడ్జెట్ తోటి ఈవేళ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలకి కూడా ఇదేదో సెక్రటరేట్ ఉంది, ఇక్కడ మంత్రులు ఉండరు, అధికారులు అందరూ తాడేపల్లి చుట్టూ తిరుగుతారు, ఆఫీసులన్నీ హెడ్ ఆఫ్ the departments ఈ యొక్క విజయవాడలో ఎక్కడెక్కడో ఉన్నాయి. అంచేత ఒక వ్యక్తి రాష్ట్ర రాజధానికి వచ్చి తన పనుల కోసం వస్తే ఎట్నుంచి ఎక్కడికి పోవాలో, ఎంత ఖర్చు పడిపోయి తిరగాలో తెలియని పరిస్థితి ఉంది. కానీ వీళ్ళు నివేదికలో మాత్రం ఓ పెద్ద పరిపాలనా వికేంద్రీకరణ చేశాం, అది చూసారా గ్రామ స్వరాజ్యం సచివాలయాలు పెట్టామని చెప్పి గొప్పగా చెప్పుకునేటువంటి వాళ్ళు నీ రాష్ట్ర పరిపాలన ఏమిటి, పరిపాలనా కేంద్రం ఏంటి, హెడ్ ఆఫ్ the departments ఏంటి, ఎవరికి అందుబాటులో ఉన్నాయి, ఏది అభివృద్ధి అని చెప్పి నేను తీవ్రంగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పదలిచింది. అలాగే ఇందుట్లో రాసినటువంటి రంగాల వారీగా చూసుకున్నట్లయితే ఎవరి రంగం చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. మేము ఉపాధ్యాయ ఉద్యోగులు కార్మిక వర్గాల నుంచి వచ్చాం కాబట్టి మా రంగం మాకు అర్థమవుతుంది. ఇందులో మా రంగం గురించి ఏం చెప్పారనేటువంటి విషయాలు మాకు బాగా తెలుస్తాయి, ఇతర కంటే మాకు బాగా తెలుస్తాయి. అందువల్ల ఈ ఐదేళ్ల కాలంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులకి పెన్షన్లకు సంబంధించి నా వరకు నలభై ఏళ్ల ఉద్యమంలో ఎన్నడూ చూడనటువంటి వెనకడుగని చెప్పి చెప్పదలిచింది. ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం అని చెప్పి ఇందులో ఒక పెద్ద మాట వాడారు. ఏమిటి సంక్షేమం అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. రాష్ట్ర పిఆర్సీల చరిత్రలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క పిఆర్సీ చాలా అత్యంత దారుణమైనటువంటి పిఆర్సీ అని చెప్పి చెప్పదలిచింది. మైనస్ పిఆర్సీ అని చెప్పదలిచింది. ఐదేళ్ల కాలంలో పదకొండు ఒక పిఆర్సీని అమలు చేయనటువంటి ప్రభుత్వం అని చెప్పి చెప్పదలిచింది. ఒక P R C arrear, D A arrear party లాభం కూడా లేని పిఆర్సీ అని చెప్పాల్సింది. హెచ్ఆర్ఎల్ఎస్లు, అడిషనల్ క్వాంటమ్ పెన్షన్స్ లాంటివి తగ్గించినటువంటి పిఆర్సీ అని చెప్పి చెప్పదలిచింది. ఇప్పటికీ కూడా ఈ పిఆర్సీ పూర్తి కాలేదు. అందుకనే మరి ఆ ధైర్యం లేకనో ఏంటో, లేకుంటే ఇప్పుడు ఈయన ఈయన గనక ఐఆర్ ప్రకటిస్తే, మరి అప్పుడు అన్నాడు కదా పాదయాత్రలో నేను అధికారంకి వస్తే ఇంత శాతం ఇస్తానన్నా కదా, మరి ఇప్పుడు కూడా మీకు ఏమైనా రాబోయే కాలంలో అధికారానికి వస్తానని నమ్మకుంటే ఇప్పుడు ఏమైనా పిఆర్సీఓ ఫిట్మెంట్ ఎప్పటికే ప్రకటించి ఉండాలి కదా, ప్రకటించి ఉండాలి కదా. అందువల్ల ఐఆర్ మీద no comment, no voice, fitment మీద నో వాయిస్. మరి అప్పుడైతే ప్రతిపక్ష నాయకులుగా రాజకీయంగా ఎన్నికల కోసం, ఎన్నికల ప్రయోజనం కోసం మాట్లాడినటువంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు అనేది ప్రశ్న. అందువల్ల భవిష్యత్తు పిఆర్సీ ఈయన కాలంలోనే వెయ్యాల్సిన పిఆర్సీ గురించి ఇప్పుడు ఈయన మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఊరికే పిఆర్సీ కమిషన్ మాత్రం వేసి ఊరుకున్నాడని చెప్పి చెప్పదలిచింది. ఆ రకంగా చిన్న నిన్నటి రోజున నేను ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ ఆ లెక్కలు నేను వివరాలు చెప్పడం లేదు. ఆ రకంగా చూసుకున్నట్లయితే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి నేను చదివాను, నేను మేనిఫెస్టోలో పెట్టిన ప్రతిదీ కూడా ఏది కూడా ఏ ఒక్కటి కూడా అమలు చేయనటువంటి ప్రభుత్వం అని చెప్పి నువ్వు తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని చెప్పుకున్నా ఉద్యోగులకు సంబంధించిన సాఫ్ట్వేర్లో మాత్రం టోటల్ ఫెయిల్యూర్ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పదలిచింది. ఇంకా తర్వాత రెగ్యులరేషన్ ఉంది. ఇప్పుడు నువ్వు చేసే ఎన్నికల్లాడు హామీ ఇచ్చావు, ఇప్పుడేమో చేస్తున్నానని చెప్పి ఇప్పుడు చెప్పావు, ఇప్పటికి అవ్వలేదు, ఈ రెండు నెలలు అవుతుందో లేదో తెలియదు. ఇప్పుడు ఎవరు చేసినట్టు రెగ్యులరేషన్? రాబోయేడు చేసినాడా ఇప్పుడు చేసినట్టుగా? ఇప్పుడు డిఎస్సి ఐదేళ్ళ డిఎస్సి వేయలేదు, ఇప్పుడు డిఎస్సి ప్రకటిస్తున్నావు, ఏదో ఒక అంకి పెట్టావు. నువ్వు నువ్వు డిఎస్సి వేసేది లేదు, పరీక్షలు పెట్టేది లేదు, నియామకాలు చేసేది లేదు, ఉత్తర్వులు ఇచ్చేది లేదు. ఎవరు చేసినట్టు డిఎస్సి నియామకం? అంటే చేసినోడు నియామకం చేసినట్ట, ప్రకటన చేసినోడు నియామకం చేసినాడా, ఉద్యోగులు ఇచ్చినోడు నియామకం చేసినాడా? ఈ రకమైనటువంటి పద్ధతిలో ఈ యొక్క బడ్జెట్ ఉందని చెప్పి చెప్పదలిచింది. ఆ రకంగా మిగిలినటువంటి అన్ని రంగాలకు సంబంధించి రైతాంగం కావచ్చు, అట్లాగే కార్మిక సంక్షేమం కావచ్చు, ఇతరితర కావచ్చు. నిన్న కొన్ని విషయాలు చెప్పాను, భవన నిర్మాణ కార్మికులు కానీ, కొల్లిగీత కార్మికులు కానీ, ఈవేళ నరేగాకి సంబంధించిన విషయాల్లో కానీ మొత్తం టోటల్గా చూసుకున్నట్లయితే వాళ్ళు చెప్పినటువంటి సంక్షేమానికి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాస్తవాలకి చాలా తేడా ఉందని చెప్పి చెప్పదలిచింది. ఆ రకంగా ఈ బడ్జెట్లు అభివృద్ధిని ఆశించేటువంటి బడ్జెట్లుగా లేవు. కేవలం ప్రజల సొమ్ముల్ని, పన్నుల సొమ్ముల్ని పంచేటువంటి బడ్జెట్గా, అదేదో మేమే సంక్షేమం అన్నట్టుగా గొప్పలు చెప్పుకునే దానికి ఈ బడ్జెట్ ఉందని చెప్పి చెప్పదలిచింది. ఓకే, ఏదేది ఏమవుతుంది ఇంప్లిమెంట్? నువ్వు పక్కన టెట్ అంటున్నావు, ఎన్నేళ్ళు అనా? ఓకే, అంటే ఇప్పుడు ఐదేళ్ల కాలం ఉంది. నువ్వు ఇప్పుడు రేపు పొద్దున ఏమంటే ఇప్పుడు ఆల్రెడీ ట్రైనింగ్ అయినోడు బయటకు వస్తారు. బయటకు వస్తే వాళ్ళు ఏమంటారంటే మాకు టెట్ పెట్టి డిఎస్సి పెట్టమని అంటాడు. వాడు కోర్టుకు వెళ్తాడు, ఇది ఆగిపోద్ది, ఇది ఆగిపోద్ది, మేము కూడా అర్హులు కదా, మాకు కూడా పెడితే డిఎస్సీలు మేము రాసుకుంటాం కదా అంటాడు అనమాట. అందువల్ల ఈ టెట్ ఒకటి నడవలేదు. పోనీ టెట్ పెట్టకుండా నువ్వు డిఎస్సి ముందుకెళ్తావనంటే దానికి షెడ్యూలే ఇవ్వలేదు. నీకేమో నెల నెల పదిహేను రోజుల్లో ఈ యొక్క షెడ్యూల్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేటప్పుడు నువ్వు చేసేది ఏముంది? కేవలం నువ్వు ప్రకటన, ఈ ప్రకటన కూడా ఏదో ఈ ప్రకటన చేస్తే నేను ఏదో డిఎస్సి వేశానని చెప్పుకోవడం కోసం తప్ప, అసలు నువ్వు శ్వేతపత్రం ప్రవేశపెట్టు. నువ్వు కేంద్రం చెప్పిన లెక్కలు కరెక్టా, నువ్వు చెప్తున్నట్టు లెక్కలు కరెక్టా, పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు, ఏ లెక్కలు నువ్వు ప్రామాణంగా తీసుకుని ఏ రకమైన పద్ధతులు నువ్వు ఆరు వేల వంద తేల్చావో నువ్వు శ్వేతపత్రం ప్రకటించి చెప్పమని చెప్పండి, నిజాలు చెప్పమని చెప్పండి. నువ్వు నువ్వు కేంద్రం చెప్పిన లెక్కలా, రాష్ట్రం చెప్పిన లెక్కలా, ఆరు వేల వంద లెక్కలా, ఉన్న ఖాళీలన్నీ భర్తీ చేస్తున్నావా, నీ రాజకీయ అవసరాల కోసం డిఎస్సి వేసాను భర్తీ చేస్తున్నావా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆర్టీసీలో ఉంది, ఆర్టీసీలో యాభై వేల మంది కొత్తగా ఉద్యోగాలు ఇచ్చామని ఒక బడ్జెట్లో చెప్పిండు. అలా ఆర్టీసీలో ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వంలో విలీనం చేస్తే కొత్తగా ఉద్యోగాలు ఇవ్వడం ఏంటి అని చెప్పి మేము ప్రశ్నించాం. ఇప్పుడు వాళ్ళు విలీనం చేశామనే కొద్ది నిజమైనటువంటి భాషలో అక్కడ బడ్జెట్ రాశారనుకోండి. కానీ ఏమైంది వాళ్ళకి? వాళ్ళందరూ కూడా ఆర్టీసీలో సేఫ్ గార్డ్ కోల్పోయాం, ఇందులో వస్తే ఇందులోకి వస్తే ఈ పీఆర్సీ ఏమీ ఉపయోగపడకపోయింది, ఇందులోకి వస్తే ఏదో పాత పెన్షన్ వస్తుంది అనుకుంటే అసలు పెన్షన్ మళ్ళీ జీపీఎస్సీ వచ్చింది, ఇందులోకి వచ్చి మాకు ఏం లాభం అయిందని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది. ఒక బస్సు కొనలేదు, ఒక్కడ ఉద్యోగం లేదు, పని భారం పెరిగింది, వ్యవహారం ఇది పరిస్థితి ఆర్టీసీ వాళ్ళు. ఏ రంగం చూసుకున్నా ఈ రోజున ఈ బడ్జెట్ ప్రసంగం మీద వ్యాఖ్యానించాలంటే ఈ రకమైనటువంటి వాస్తవంగా ఆ రంగానికి సంబంధించిన తెలిసిన వాళ్ళు మాట్లాడితే అది ఎంత అవాస్తవాలుగా ఉన్నాయంటే అర్థమవుతుందని చెప్పి చెప్పదలుచు.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు శాసన మండలిలో పరిశ్రమల శాఖ మంత్రి శ్రీ గుడివాడ గురునాథ్ గారు, అమర్నాథ్ గారు అమర్నాథ్ గారు ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని సమర్పించారు. దానికి సంబంధించిన కొన్ని విషయాలు చూస్తే ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో అభివృద్ధికి సంబంధించిన అంశాల కంటే కూడా సుభాషితాలు, ప్రముఖుల వ్యాఖ్యానాలు, నెల్సన్ మండేలా కొటేషన్లు, అబ్రహాం లింకన్ కొటేషన్లు, ఈ వ్యాఖ్యానాలు ఎక్కువనే తప్పితే అభివృద్ధికి సంబంధించిన అంశాలు లేవు. ముఖ్యంగా గత నాలుగేళ్లుగా నాలుగైదేళ్లుగా మేము డీబీటీ ద్వారా నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల కోట్లు ప్రజలకు బదిలీ చేశాం అనేది మాత్రమే ప్రముఖంగా చెప్పుకున్నారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కూడా దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలే ఉన్నాయి. కానీ నాలుగైదు అంశాలు మనం పరిశీలన చేస్తే, మొదటిది కేంద్ర రాష్ట్ర సంబంధాలు, విభజన సమస్యలు అని చెప్పిన దగ్గర విభజన సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అని అవుతున్నాయని చెప్పేసి వారు పేర్కోవడం జరిగింది. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టానికి సంబంధించి ప్రధానమైన అంశాలు ఏవి ఇంతవరకు పరిష్కారం కాలేదు. ఇవాళ విశా కడప ఉక్కు కర్మాగారానికి సంబంధించిన విషయాలు కానీ, రామాయపట్నం వాడరేవుకు సంబంధించిన విషయాలు కానీ, రైల్వే జోనుకు సంబంధించినటువంటి విషయాలు కానీ ఇవేవి పరిష్కారం కాలేదు. ఇవేవి పరిష్కారం కాకుండానే కేంద్ర రాష్ట్ర సంబంధాలు మాకు సజావుగా ఉన్నాయి, విభజన సమస్యలన్నీ మేము పరిష్కారం చేసుకున్నాం అని నలభై రెండో పేజీలో చెప్పారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. అలాగే ఇరిగేషన్కి సంబంధించి, నీటిపారుదల రంగానికి సంబంధించి ప్రాజెక్టులు కొన్ని పూర్తి చేస్తామని చెప్పారు. కానీ ఆచరణలో చూస్తే ఈ ప్రభుత్వం గత నాలుగేళ్లలో గత నాలుగు బడ్జెట్ల ద్వారా అరవై రెండు వేల కోట్లు నీటిపారుదల రంగానికి కేటాయించింది. కానీ ఖర్చు చేసింది మాత్రం కేవలం ముప్పై రెండు వేల కోట్లు. అలాగే పోలవరం ప్రాజెక్టు డెబ్బై శాతం, అంతకుముందు నలభై రెండు శాతం ఉంటే మేము డెబ్బై శాతం వరకు పూర్తి చేసామని చెప్పారు. కానీ పోలవరం ప్రాజెక్టు ఎప్పటిలోగా పూర్తి చేస్తామనేది స్పష్టంగా పేర్కోకపోవటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అలాగే ఎస్సీ ఎస్టీలు బీసీలకు సంబంధించి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ అనే దాన్ని ఈ ప్రభుత్వం పూర్తిగా నీరు కార్చేసి నిర్వీర్యం చేసేసి, వాస్తవంగా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ అనేది అది ఒక చట్టం, తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ అమలు చేయాలి. ఈ డీబీటీ పథకాలనే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్కి ప్రత్యామ్నాయంగా ఈ ప్రభుత్వం చేసేసింది. ఈ బడ్జెట్ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కూడా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ గురించి ఏం పేర్కోలేదు. అలాగే బీసీలకు సంబంధించి యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేశామని మళ్ళీసారి బడ్జెట్లో చెప్పారు. చెప్పి ఈ డీబీటీ ద్వారా ఇచ్చినటువంటి పథకాల అంకెలా అందులో ఇచ్చారు. అంతేగాని బీసీ కార్పొరేషన్లకు నిధులు ఇచ్చాం, లేకపోతే వాటి ద్వారా ఖర్చు చేస్తాం, నిధులు ఇస్తాం, అలాంటిదేమి కూడా పేర్కోలేదు. కాబట్టి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కానీ బీసీ కార్పొరేషన్లకు సంబంధించి కానీ అవి పూర్తిగా ఉత్సవ విగ్రహాలుగా ఉండిపోయినాయి అనేది చెప్పదలుచుకున్నటువంటి అంశం. అలాగే ప్రతిపాదనకు సంబంధించి ఇంకో ముఖ్యమైన అంశం రహ రహదారుల అభివృద్ధికి గత ఐదేళ్లలో రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్లు ఖర్చు చేసామని ఇందులో పేర్కొన్నారు. కానీ ఈరోజు రాష్ట్రంలో రహదారులు, ముఖ్యంగా రాష్ట్ర రహదారులు ఎంత దారుణంగా ఉన్నాయో, చాలా ప్రధానమైనటువంటి రాష్ట్ర రహదారులు కూడా గుంటలు పడి ఎంత దారుణంగా ఉన్నాయో మన అందరం చూస్తున్నటువంటి విషయం. రహదారులకు సంబంధించి బడ్జెట్లో ప్రతిపాదించి మొత్తం కూడా సత్య దూరాలే అని చెప్పి నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం. ఇక చివరి అంశం ఏంటంటే పాలనా వికేంద్రీకరణ. మొదటి రెండు మూడు పేజీలు కూడా ఈ బడ్జెట్లో పాలనా వికేంద్రీకరణ చేశాం, గ్రామ సచివాలయాలు పెట్టాం, అవి పెట్టామని చెప్పారు. కానీ వాస్తవంగా స్థానిక సంస్థల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసి స్థానిక సంస్థల్లో ప్రధాన పాత్ర వహించేటటువంటి సర్పంచులకి ఎటువంటి అధికారాలు లేకుండా చేసేసారు. ఈరోజు సర్పంచులు ఎంత పెద్ద ఆందోళన చేస్తున్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అందుకని పాలనా వికేంద్రీకరణ అనే పేరుతో వీళ్ళు మొత్తం స్థానిక సంస్థలు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు ఇచ్చిన స్ఫూర్తిని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇక చివరి అంశం ఏంటంటే బడ్జెట్లో ముప్పై ఏడో పేజీలో ఉద్యోగులకి ఏమేం చేశామని చెప్పేసి రాశారు. అవన్నీ కూడా సత్యదూరాలే. పదకొండవ వేతన సంఘం సిఫార్సులు అమలు చేశామని రాశారు. వాస్తవంగా పదకొండవ వేతన సంఘం సిఫార్సుల గురించి ప్రతి ఉద్యోగి, ప్రతి ఉపాధ్యాయుడు కూడా చాలా అసం అసంతృప్తిగా ఉన్నారు. అలాగే పదివేల రెండు వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేసామని రాశారు. ఇంతవరకు వాళ్ళ పర్మనెంట్ జరగలేదు. చాలా డిపార్ట్మెంట్లో చాలా సమస్యలుండి వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు. అలాగే అదే పేరాలో ఆశాలకి, అంగన్వాడీలకి, ఇతర ఉద్యోగాలందరికీ కూడా వేతనాలు పెంచామని రాశారు. మీ అందరికీ తెలుసు, ఈ వారంలోనే అంగన్వాడీలు వేతనం, కొద్దిపాటి వేతనం పెంపుదల కోసం నలభై రెండు రోజులు సమ్మె చేసినటువంటి పరిస్థితి. అందుకని ఈరోజు దీనికి సంబంధించి ప్రభుత్వం బడ్జెట్ ప్రతిపాదనలు స్పష్టంగా లేవు, అభివృద్ధిని కాంక్షించేలాగా లే కాంక్షించేవిగా లేవని పీడిఎఫ్ తరఫున అభిప్రాయపడతాం.
ఇంకా ఇంట్లో.